ముందుకు పెట్టి నేను చెప్పిన తర్వాత నేను చెప్పిన మాటల్ని యథాతథంగా చెప్పండి. ప్రతిజ్ఞ. మహాత్మా గాంధీజీ కేవలం రాజకీయ స్వాతంత్రాన్ని కాక
మహాత్మా గాంధీజీ కేవలం రాజకీయ స్వాతంత్రంనే కాక స్వచ్ఛమైన భారతదేశం అభివృద్ధిని కూడా ఆకాంక్షించారు.
స్వచ్ఛమైన భారతదేశం మరియు అభివృద్ధిని కూడా ఆకాంక్షించారు. దీనిని స్ఫూర్తిగా తీసుకొని
దీనిని స్ఫూర్తిగా తీసుకొని
స్వచ్ఛాంధ్రప్రదేశ్ సాధించి
స్వచ్ఛ ఆంధ్రప్రదేశ్ను సాధించి తద్వారా
తద్వారా స్వచ్ఛ భారత్ను సాధించే లక్ష్యంతో
స్వచ్ఛ భారత్ను సాధించే లక్ష్యంతో నేను కృషి చేస్తానని ప్రతిజ్ఞ పూనుకున్నాను.
నేను కృషి చేస్తానని ప్రతిజ్ఞ పూనుతున్నాను. నేను పరిశుభ్రంగా ఉండటంతో పాటు
నేను పరిశుభ్రంగా ఉండడంతో పాటు
పరిసరాల పరిశుభ్రత కోసం
పరిసరాల పరిశుభ్రత కోసం
కొంత సమయం కేటాయిస్తానని
కొంత సమయం కేటాయిస్తానని శపథం చేస్తున్నాను.
శపథం చేస్తున్నాను. ప్రతి సంవత్సరంలో వంద గంటలు మరియు ప్రతి వారానికి రెండు గంటలు శ్రమదానం చేసి
ప్రతి సంవత్సరంలో వంద గంటలు ప్రతి వారానికి రెండు గంటలు శ్రమదానం చేసి పరిశుభ్ర ఆంధ్రప్రదేశ్ సాధించే సంకల్పానికి కట్టుబడి ఉంటాను.
పరిశుభ్ర ఆంధ్రప్రదేశ్ సాధించే సంకల్పానికి కట్టుబడి ఉంటాను. నేను పరిసరాలను అశుభ్రపరచను
నేను పరిసరాలను అశుభ్రపరచను మరియు
మరియు వేరే వారిని అశుభ్రం చేయనివ్వను.
వేరే వారిని అశుభ్రం చెయ్యనివ్వను.
అందరికంటే ముందు నేను నా కుటుంబాన్ని, నా పరిసరాలను, నా కార్యాలయాన్ని పరిశుభ్రంగా ఉంచుతాను.
అందరికంటే ముందు నేను నా కుటుంబాన్ని, నా పరిసరాలను, నా కార్యాలయాన్ని పరిశుభ్రంగా ఉంచుతాను.
ప్రపంచంలో ఏ దేశంలోనైనా పరిశుభ్రత కనిపిస్తుందంటే దానికి కారణం ఆ దేశ ప్రజలు దాన్ని పరిశుభ్రంగా ఉంచుతారు మరియు ఇతరులను అపరిశుభ్రత చేయనీయక
ప్రపంచంలో ఏ దేశంలోనైనా పరిశుభ్రత కనిపిస్తుందంటే దానికి కారణం ఆ దేశ ప్రజలు దాన్ని పరిశుభ్రంగా ఉంచుతారు మరియు ఇతరులను అపరిశుభ్రత చేయనీయక చేయనీయకపోవడమే
చేయనీయకపోవటమే అని నేను నమ్ముతాను. ఈ విషయంలో నేను వీధి వీధికి, గ్రామ గ్రామానికి స్వచ్ఛాంధ్ర మిషన్, తద్వారా స్వచ్ఛ భారత్ మిషన్ కోసం ప్రచారం చేస్తాను.
ఈ విషయంలో నేను వీధి వీధికి, గ్రామ గ్రామానికి స్వచ్ఛాంధ్ర మిషన్ తద్వారా స్వచ్ఛ భారత్ మిషన్ కోసం ప్రచారం చేస్తాను.
నేను ఈ రోజు నుండి నాతో పాటు వంద మందితో నాలా పరిశుభ్రత కోసం వంద గంటల సమయాన్ని కేటాయించేటట్లు
నేను ఈ రోజు నుండి నాతో పాటు వంద మందితో నాలా పరిశుభ్రత కోసం వంద గంటల సమయాన్ని కేటాయించేటట్టు చేస్తానని ప్రమాణం చేస్తున్నాను.
చేస్తానని ప్రమాణం చేస్తున్నాను. ఈరోజు పరిశుభ్రత గురించి నేను వేసిన ఈ ముందడుగు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని, భారతదేశాన్ని శుభ్రపరచడంలో సహాయం చేస్తుందని గట్టిగా నమ్ముతున్నాను.
ఈరోజు పరిశుభ్రత గురించి ఈ ఈ ముందడుగు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని, భారతదేశాన్ని శుభ్రపరచడంలో సహాయం చేస్తుందని గట్టిగా నమ్ముతున్నాను.
స్వచ్ఛాంధ్ర, స్వచ్ఛ భారత్.
స్వచ్ఛాంధ్ర, స్వచ్ఛ భారత్.